V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
Welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు శ్రీ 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 ఆనంద శివకామేశ్వరి సన్నిధానం వ్యవస్థాపకులు శివకామేశ్వరి ఆనందమయ్య అమ్మగారు. ఇప్పుడు వారితో మాట్లాడదాం. అమ్మ నమస్తే.
శ్రీమాత్రే నమః తల్లి.
అమ్మ, సాధారణంగా అంటే ఈ పూజలు, వ్రతాలు, నోములు ఇలాంటి దేవతారాధనకు సంబంధించిన విషయాలు ఏమైనా జరిగినప్పుడు అది మనం నలుగురిని పిలవచ్చు, మనం నలుగురు ఇళ్లలోకి వెళ్ళి చూడొచ్చు, చూడటం వరకు ఓకే. కానీ అది మళ్ళీ మనం వీడియోల రూపంలో సోషల్ మీడియాలో అప్లోడ్ చేయటము, ఇలా చేయడం అనేది అది అంటే ఆచారానికి విరుద్ధము అనో, లేదు వాడుక భాషలో అంటే అది తప్పు అని చెప్పి చెప్తూ ఉంటారు పెద్దవాళ్ళు. కానీ ఇప్పుడు అదంతా కూడా బ్రేక్ చేసేసిండ్రు. మొత్తం అది సోషల్ మీడియాలో అప్లోడ్ చేయటం. ఫస్ట్ పూజ మొదలవుతుంది అని అంటే మొదలవ్వడం దగ్గర నుంచి, ఆ ప్రసాదాలు వండే దగ్గర నుంచి ఎవ్రీథింగ్ పూజ కంప్లీట్ అయ్యే వరకు కూడా పూజ పైన ఎంత భక్తి పెడుతున్నారో లేదో తెలియదు కానీ వీడియోలో దీన్ని బంధించాలి అనే ఆలోచన ఎక్కువగా కనిపిస్తూ ఉంది.
అవును.
ఈ విధానం అంతా అసలు కరెక్టే అంటారమ్మా? అలా చూపించొచ్చు అంటారా పబ్లిక్లో మనం చేసుకున్న విధానాన్ని అంతా కూడా?
తప్పకుండా తెలియజేస్తాను. యా దేవి సర్వభూతేషు స్మృతిరూపేణ సంస్థిత. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. కొన్ని కొన్ని వెర్రి పోకడలు వస్తూ ఉంటాయమ్మా. అంటే ఇంగ్లీష్లో చెప్పాలంటే ట్రెండ్, తెలుగులో చెప్పాలంటే వెర్రిపోకడ.
అంతే.
ఇది అసలు పూజ ఎందుకు చేస్తున్నాము అనే అవగాహన లేకపోవడం వల్ల వచ్చేటటువంటి ఇబ్బందులు.
ఇబ్బందులు.
పూజ ఎందుకోసం చేస్తున్నావు? ఒక వ్రతం ఏదో మొక్కుకున్నాం, ఒక సోమవారాల వ్రతం ఉదాహరణకు చెప్తున్నాను.
ఓకే.
నీకేదో సమస్య వచ్చింది, ఆ పూజ ద్వారా నువ్వు భగవంతుడికి తెలియచేస్తున్నావు, నాకు ఈ కష్టం ఉంది నాయనా, నేను నీకు ఇది సమర్పిస్తున్నాను, నా ఈ కష్టాన్ని తీర్చు అని చెప్పి నువ్వు భగవంతుణ్ణి భక్తిగా ఆర్తితో వేడుకుంటున్నావు.
అవును.
ఈ ఆర్తితో వేడుకునే క్రమంలో నువ్వు ఆర్తితో వేడుకోవడం పక్కన పెట్టేస్తావు, భక్తి పక్కన పెట్టేస్తావు. ఈ వ్రతం ఎందుకు చేస్తున్నాం ప్రత్యేకంగా అంటే వీడియో చేయడం.
వీడియో చేయడం.
ఇది ఎంతవరకు సమంజసం? మీరే ఆలోచించండి.
అవును.
నిజంగా మీరు ఇలా చేస్తే, ఏదో నేను దీనికి వ్యతిరేకమని నేను చెప్పట్లేదమ్మా, అంటే ఇలా అంటే మీరు ఇక్కడ కూర్చుని కబుర్లు చెప్పట్లేదా అని నన్ను కూడా అంటారు. ఇది ఇలా చేస్తున్నప్పుడు మీ దృష్టి ఎక్కడ ఉంటుంది? ఇప్పుడు నేను ఇక్కడ కూర్చుని చెప్తున్నప్పుడు మీరు ప్రశ్న వేశారు, నేను ఆ ప్రశ్నకే సమాధానం చెప్తున్నాను తప్ప నాకు వేరే డీవియేషన్ లేదు.
లేదు.
మీకు ఈ పూజలో ఈ వీడియో మీద ఫోకస్ పెట్టి ఇది సరిగ్గా వస్తుందో లేదో, ఇది సరిగ్గా రికార్డ్ అవుతుందో లేదో, దీనిలోనే ఉండిపోయి పూజ అనేది మొత్తం పక్కకు వెళ్ళిపోయిందా లేదా, మంత్రహీనం జరిగింది, క్రియాహీనం జరిగింది, అన్నిటికన్నా అవసరమైంది భక్తిహీనం కూడా జరిగింది.
అవును. జరిగింది.
పూజ అయిపోయిన తర్వాత ఆఖరిలో కొద్దిగా భక్తిహీనం ఏదైనా జరిగితే క్షమించమని అడుగుతున్నాం గానీ, మొత్తం అంతా భక్తిహీనం అయితే ఆయన కూడా ఏం క్షమిస్తాడమ్మా?
అందులోనూ మనం అక్కడ ఏదైనా తెలిసి తెలియక జరిగితే అది మనం అక్కడ సంబోధించేది.
అవును.
కానీ ఇక్కడ తెలిసి చేస్తున్నాం.
ఇప్పుడు అదే తెలిసి తెలియక సంబోధిస్తున్నాం. మరి ఇక్కడ తెలిసే తప్పు చేస్తున్నాం కదా!
అవును. అదే కదా!
అందుకని కొన్నిటికి కనుమరుగనేది అవసరం. ఇక్కడ పూజ చేస్తున్నప్పుడు నువ్వు చేసిన పూజ భగవంతుడికి అందడం అవసరం, జనాలకు అందడం అవసరమా?
ఆ!
ఇవన్నీ అంటే నేను ఈ పూజ చేస్తున్నాను అని ఎవరికి చూపిస్తున్నారు? మీరు ఎవరి కోసం చేస్తున్నారు?
హ్మ్.
ఎవరి కోసం చేస్తున్నారు అనే అవగాహన పుస్తకంలో రాసుకోండి.
హ్మ్.
భగవంతుడి కోసము, వీడియో అప్లోడ్ చేయడం కోసం. వీడియో అప్లోడ్ కోసం అయితే భగవంతుడిని వాడకండి.
హ్మ్.
అంటే దేవుణ్ణి ఇలా కూడా వాడిస్తామా?
హ్మ్.
అంటే అడిగేవాళ్ళు లేరా? లేకపోతే అడిగిన వాళ్ళు చెడ్డవాళ్ళ? చెడ్డగా చెడ్డవాళ్ళు అడిగిన వాళ్ళు.
అంతే. అంతే.
అడిగిన వాళ్ళు ఎలాగా చెడ్డవాళ్ళు.
అవును.
కానీ భగవంత్ పూజ కోసం కాదు, జనాల కోసమే చేస్తున్నాము అన్నప్పుడు, జనాల కోసమే ఇది చేస్తున్నాము అన్నప్పుడు భగవంతుడిని కూడా వాడేస్తారు.
అవును.
ఇది ఒక్కటి ఆలోచించగలిగితే చాలా మార్పు వస్తుందమ్మా.
హ్మ్.
చాలా మార్పు వస్తుంది. అలా కూడా కాకుండా కొంత కనుమరుగు అవసరం. ఎందుకంటే నరుడు దృష్టికి నండరాయి పగులుతుందని కొన్ని సామెతలు ఉన్నాయి.
అవునమ్మా.
మీరు ఇంతింత ఏదో కొంతమంది వంటలు చేస్తూ ఉంటారు, అది ప్లేట్లలో పెట్టుకుని మేము ఇంత వండాము, ఇలా భోంచేస్తున్నాము.
హడావిడి.
లేదా అమ్మవారికి నివేదన చేసినవి కూడా మీరు వీడియో తీస్తున్నారు.
అవును.
ఎంత తప్పు! గుళ్ళల్లో చూడండి, నివేదన చేసినప్పుడు తలుపేస్తారు.
పరదా వేసేస్తారు.
ఎందుకు వేస్తారు?
అవును. హ్మ్.
అంతగా నువ్వు ఆ దేవుణ్ణి సర్వాంతర్యామని అందరికీ తెలీదా?
అవును.
ఇందుగలడు అందులేనని సందేహం వలదు. పంచభూతాల్లో కూడా ఉన్నది ఆయనే, తెలీదా?
ఉంది. అవును.
కాకపోతే అక్కడ ఒక చంటి బిడ్డకి అన్నం తినిపిస్తున్నట్టు భావన చేసి ఎవరి దిష్టైనా తగిలిపోతుందేమో అమ్మ అన్నం తింటుంటే అన్నంత భక్తి ఉంది కాబట్టే కట్టనేస్తున్నారు.
హ్మ్.
మరి అది లేకుండా నువ్వు అన్నీ చూపిస్తున్నావాయే. ఇంత వండుతున్నావు, ఇంత పెడుతున్నావు, ప్లేట్లో భోజనం చేస్తున్నావు, ఎంత దృష్టమ్మా, మీకే దృష్టి దోషం తగులుతుంది.
హ్మ్. అదే. హ్మ్.
ఇవన్నీ కూడా కొన్ని కొన్ని అవసరం లేదు నన్ను అడిగితే.
హ్మ్.
కొన్ని కొన్ని సమాజం కోసం కాదు, మీకోసం మీరు చేసుకోండి.
అంటే ఇలా చేయడం వల్ల ఏదో అమ్మవారికి, స్వామివారికి కోపం వస్తుంది, ఏదో జరిగిపోతుందని కాదు గానీ, మీరన్నట్టుగా మనం ఆ పెట్టిన విధానం చూసి అమ్మో!
కాదు. ఆ! అంతే కదా!
ఎన్ని పెట్టింది అన్నారు అనంటే అయిపోయినట్టే గదా!
కదా! కదా! ఇప్పుడు ఇంత ముద్ద కలిపి
దిష్టి. హ్మ్.
ఆవిడ దగ్గర పెట్టినప్పుడు నువ్వు భక్తిగా పెడుతున్నావు, ఈవిడ చూపించడం కోసం పెడుతోందా అనే రకంగా మనం ఎందుకు ఉండాలి? నీకు కావాల్సిందేంటి?
హ్మ్.
నువ్వు కలిపిన అన్నం, నువ్వు చేసిన ప్రసాదం భగవంతుడు ప్రేమగా ఆరగించగలగాలి.
అవును.
ఎందుకంటే మన ధర్మంలో నివేదన అనేది చాలా ప్రాముఖ్యత వహించినటువంటిది.
హ్మ్.
సైంటిఫికల్లీ కూడా ప్రూవ్డ్. నివేదనకు ముందు దాన్ని తూకం వేశారట కృష్ణుడి గుళ్ళో, ఎక్కడనేది నాకు గుర్తు రావడం లేదు.
ఆహా! హ్మ్.
నివేదన చేసి తలుపులేసి కొంత సమయం తర్వాత తలుపులు తీసి దాన్ని తూకం వేస్తే 200 గ్రాములు తగ్గిందట అందులో. అంటే నివేదన అంటే చూడండి,
మనం అనుకుంటాం ఏదో పెట్టాము, తీసుకున్నాము.
ఇదేంటి దేవుడు వస్తాడా, తింటాడా, ఇవన్నీ మన కోసం కాదు.
ఆ! హ్మ్.
నిజంగా భగవంతుడు స్వీకరిస్తాడు.
హుహు.
ఎప్పుడు త్రికరణములు శుద్ధిగా ఉన్నప్పుడు. మరి నువ్వు ఇలా చూపిస్తున్నప్పుడు అటు పూజ కానీ ఇటు నివేదన కానీ ఏదైనా మరి త్రికరణాలు శుద్ధేవి?
హ్మ్. అవును.
మనస్సు, వాక్కు, కర్మ అన్నీ నీకు ఫోన్ మీదే ఉన్నాయి.
హ్మ్.
భగవంతుడి మీద ఎక్కడ లగ్నం అయింది? అప్పుడు నీ కోరిక ఎక్కడ తీరుతుంది?
ఆ!
పూజ చేసావా అంటే చేసాం, అంతే.
చేసాం.
అందుకే భగవంతుడి గురించి చేస్తున్నామా, పబ్లిక్ గురించి చేస్తున్నామా, జనాల గురించా?
హ్మ్.
జనాల గురించి చేస్తున్నప్పుడు భగవంతుడిని వాడకు.
అంతే.
నీ కోసం నువ్వు చేస్తున్నప్పుడు చూపించవలసిన అవసరం లేదు.
హ్మ్.
ఈ సూక్ష్మాన్ని గ్రహిస్తే మనకి ఏది అవసరమో ఏది అవసరం లేదో తెలిసిపోతుంది.
అవును. అదే. అంటే ఇవాళ రేపు ప్రతీదీ యూట్యూబ్‌లో వీడియో చేసి పెట్టడం వల్ల వాళ్ళకు ఇన్‌కమ్ వస్తుంది కాబట్టి ఎవ్రీథింగ్ ఇంకది పూజ ఆచరించడానికి సంబంధించిన విధానం అంతా చేస్తారు. కానీ అది ఇలా కమర్షియల్‌గానే ఆలోచిస్తారు.
ఆలోచిస్తారు.
అంటే ఇది అప్‌లోడ్ చేయడం వల్ల నాకు రూపాయొస్తుంది అన్నట్టు.
రూపాయి వస్తుంది. అదే అంటున్నాను, అది నువ్వు దేనికి చేస్తున్నావు అనేది ఫస్ట్ మీరు క్లారిటీ తెచ్చుకోండి.
హ్మ్.
నీ కుటుంబ శ్రేయస్సు కోసం, నీ కోసం అయితే చూపించవలసిన అవసరం లేదు.
హ్మ్.
లేదు జనాల కోసమే చేస్తుంటే భగవంతుడిని వాడాల్సినటువంటి అవసరం లేదు.
ఇప్పుడు ఇలా చూపించే వాళ్ళు వ్లాగ్ చేసి చూపియడం అంటే అది వాళ్ళొక అంటే బ్రతుకు తెరువు కింద తీసుకున్నప్పుడు అలా చూపించడం కరెక్టేనా? అంటే మనం 4 వేలు లోపలికి పోవాలి అనంటే అది ఏదో ఒక రూపంలో మనం ధర్మంగా డబ్బు సంపాదించాలి. మరి ఇలా నేను తీసి పెట్టడం వల్ల అది నా రూపాయి, ఆ రూపాయి నాకు ఉపయోగపడుతుంది.
అదే అంటున్నానమ్మా, జనాల కోసము అయితే నువ్వన్నట్టు కూటి కోసం కోటి విద్యలు, అలా అనుకోవాలంతే.
హ్మ్. హ్మ్.
ఇంక అంతకుమించి ఏం చేయగలను చెప్పు.
అంతే.
ఇప్పుడు మనం ఇంత చెప్పినా మారేవాళ్ళు చాలా తక్కువ మంది.
అవును.
నువ్వన్నట్టు ధనమే సంపాదించాలంటే చాలా రకాలుగా సంపాదించవచ్చు. ఇది ఈ వీడియో ఒకటే చేసి సంపాదించాలా?
హ్మ్.
ఇప్పుడు విస్మయి ఫుడ్స్ నా ఫేవరెట్, నేను చేస్తూ ఉంటాను వంటలు.
అవును. నేను ఫాలో అవుతుంటా.
వారు అమ్మవారు ఉపాసకులు, నేను చూశాను.
ఆ!
ఆయన ఎన్ని వంటలు చేయనియండి, తినడం ఎక్కడా చూడం మనం.
తినడం చూడము, అసలు ఆయన కనిపించరు కూడా. ఆయన మాటలే.
కనిపించరు కూడా. మాటలే. అంటే దృష్టి అంతా కూడా వంట మీదే ఉంటుంది.
వంట మీద.
ఎలా చేస్తున్నారు, ఏంటి ఆ వంటలోని క్రియేటివిటీ.
ఆ! అవును.
అది స్వీట్ అయిపోతుంది.
షార్ట్ అండ్ స్వీట్ మళ్ళీ. 3 నిమిషాల్లో అయిపోతున్నాయి అన్నీ. <chuckles> అంతే.
ఇది అదొక వ్యవస్థ. ఆయన ఎక్కడా కనపడ్డము, ప్లేట్లో పెట్టుకోవడము, దాన్ని భుజించడము ఉండదు.
ఉండదు.
నీకు నిజంగా పూజా విధానం చెప్పాలంటే అలాగేదైనా చెప్పండి, ఇంకో పద్ధతిలో.
ఇంకో పద్ధతిలో.
కానీ మేము చేసాము అని చూపించవలసినటువంటి అవసరం మాత్రం లేదు.
ఓకే.
అది ఖండించవలసినటువంటి విషయం.
ఆ! అంటే మీరు చెప్పినట్టు ఏదైనా చెయ్యొచ్చు. కానీ అది దానికొక లిమిట్, ఒక పద్ధతనేది ఉంటుంది.
లిమిట్ అంతే కదా.
దాన్ని బ్రేక్ చేయకుండా మనం ఏదైనా చేసుకోవచ్చు.
అవును, అవునమ్మా.
ధన్యవాదాలమ్మా.
శ్రీమాత్రే నమః.
దీన్ని తవ్వండి, తవ్వుతూనే శివలింగం. సరే, దాన్ని అట్లా కప్పేసేయండి, చూపించదండి.
Krishna is there. మూర్తి పూజ కాదు, సాక్షాత్ వ్రజేంద్ర నందన భగవాన్ ఉన్నారు మూర్తిలో.
ఏమీ ఆశించకుండా ఆరాధించే వాళ్ళు కూడా ఉన్నారా ప్రభుజీ?
నిజమైన భక్తి అంటే మనకు తెలియదు కాబట్టి.